అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో నూతన తహసీల్దార్గా చిట్టిబాబు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా రెవెన్యూ సిబ్బంది తహసీల్దార్ చిట్టిబాబును ఘనంగా సన్మానించారు. జరగబో ఎన్నికలు ప్రశాంతంగా, రాజ్యాంగబద్ధంగా జరిపేందుకు తగు చర్యలు చేపడతానని ఆయన పేర్కొన్నారు. అర్హత గల యువతీ యువకులు ఎన్నికల నమోదు చేసుకునేందుకు అధికారులు చర్యలు చేపట్టాలని సూచించారు.
మండలంకు రావడం జరిగింది. సో ఈరోజు ఈ ఇక్కడ ఈ పదవి బాధ్యతలు చేపడుతూ మన రాయదుర్గం మండల పుర ప్రజలందరికీ నా యొక్క విన్నపము, విజ్ఞాపన ఏమనగా, మీ యొక్క భూ సంబంధిత సమస్యలు ఏవి ఉన్న ఏవి ఉన్నప్పటికీ కూడా అవి మా దృష్టికి తీసుకొని వచ్చినట్లయితే చట్ట ప్రకారం మనం ఏవైతే పరిష్కరించడానికి అవకాశం ఉందో వాటిని సత్వరమే పరిష్కరించడం జరుగుతుందని మీడియా ముఖంగా తెలియజేస్తూ, రెండోది నేను పూర్తిగా ఎలక్షన్స్ పర్పస్ పైనే ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఎలక్షన్స్ సంబంధించినటువంటి క్లైమ్స్ డిస్పోజల్ చేయడంలో కావచ్చు, లేదంటే ఈ పోలింగ్ స్టేషన్ నిర్వహణ కావచ్చు, లేదంటే ఆ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ప్రక్రియ కావచ్చు, వీటిలో నేను పూర్తిగా ఇన్వాల్వ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఆ యొక్క దృష్టితోనే ప్రభుత్వం వారు నన్ను ట్రాన్స్ఫర్ చేస్తూ మన రాయదుర్గం పట్టణానికి తహసీల్దార్గా నియామకం చేయడం జరిగింది. సో ఇది నాకు ఒక గొప్ప సవాలుగాను, ఒక గర్వకారణంగాను ఈ యొక్క రాయదుర్గ పట్టణం నందు పనిచేయడం ఒక గొప్ప అనుభూతిగాను ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రుల.